వెళ్ళారట. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి గుర్తుపట్టకుండా నేనే కష్టాలలో ఉన్నానని చెప్పేసి ఈ వచ్చిన అతన్ని పట్టించుకోలేదట. అప్పుడు బాబాగారు కల్లోకి వచ్చి, పిచ్చి తల్లి, నేను నీ ఇంటికి వచ్చాను, నన్ను గుర్తుపట్టలేదు నువ్వు. నేను నీకు భిక్షాటన చేసుకుంటేనే కదా నీ పాపాలన్నీ తీసుకోవడానికి, నీ కష్టాలన్నీ నేను తీసుకుంటేనే కదా నీకు సుఖం ఉండేది. నన్ను గుర్తుపట్టలేదు నువ్వు. ఇకనైనా రేపు వస్తాను, నువ్వు గుర్తించుకో అని చెప్పేసి బ్లాక్ కలర్ డాగ్తో ఇంటి ముందు వచ్చి కూర్చున్నదంట. ఆమె అప్పుడు చపాతీ చేసి నెయ్యి రాసి ఆ డాగ్కు పెట్టడం వల్ల ఆమెకు 1 వీక్ లోపే మొత్తం కష్టాలన్నీ స్టెప్ బై స్టెప్ ఎదురవుకుంటూ వచ్చినాయంట. ఇలా కష్టాలు తీరడం స్టార్ట్ అయిందని చెప్పేసి అప్పుడు బాబాగారిని నమ్మి స్వీట్ నైవేద్యం పెట్టిందంట. ఓం సాయిరామ్. ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబము చాలా కష్టాలలో ఆపద వచ్చి ఉన్నప్పుడు బాబాగారు భిక్షాటనకి వెళ్ళారట.